Audio Jungle.
కమిటీలకి రెంట్ నిర్ణయించే అధికారం లేదు. కమిటీల అంటే రెంట్ ఎంత అన్నది మార్కెట్ కమిటీ యొక్క ఈ గారు నిర్ణయిస్తారు. ఇక్కడ ఉన్న రేటును బట్టి, ఇక్కడ ఉన్న గవర్నమెంట్ రేటుని బట్టి, స్క్వేర్ ఫీట్ని బట్టి మేము వాళ్ళని అడగటం జరుగుతుంది. ఈ గోడౌను, ఈ షాపు ఇంత స్క్వేర్ ఫీట్ ఉంది, దీనికి ఎంత రెంట్ ఫిక్స్ చేయాలి అన్న దాని మీద మేము వాళ్ళని అడుగుతాం. వాళ్ళు రెంట్ ఫిక్స్ చేసి పంపిస్తారు అనమాట. ఆ ఫిక్స్ చేసిన రెంట్ మీద, అంటే కొత్తగా షాప్స్ ఎవరికైనా ఇస్తున్నాము అంటే మేము ఆక్షన్ కండక్ట్ చేస్తాం. లేదు, వాళ్ళు డిఫాల్టర్స్ కాదు, రెంట్ రెగ్యులర్గా కడుతున్నారు అంటే కమిటీ చైర్మన్ కమిటీ రెజల్యూషన్ తీసుకొని రెన్యువల్స్, ఫర్దర్ రెన్యువల్స్ చేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా కమిషనర్ గారు ఆదేశాల ప్రకారం, సర్క్యులర్ ప్రకారం మేమైతే హెడ్ ఆఫీస్కి అడగటం జరుగుతుంది, అడగాలి. మేము అక్కడికే మా ప్రపోజల్స్ పంపించాము. ఇక్కడ అయిపోయిన షాప్స్, గోడౌన్స్ అన్నిటికీ తదుపరి ఆదేశాల కోసం కమిషనర్ గారికి పంపించడం జరిగింది.